శ్రీమాత్రే నమః అండి. చాలామంది మనశ్శాంతి లేకుండా బాధపడుతున్నారు. ఎందుకంటే ఎవరికున్న సమస్యలు వాళ్ళకు ఉంటాయి. ఏం సమస్యలు ఉంటాయి అని అంటే మనుషులు కన్న తర్వాత అనేక రకాల సమస్యలు ఉంటాయి కదండి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, లేకపోతే ఏదైనా ప్రేమ విఫలాలు కావచ్చు, ఉద్యోగాల గురించి కావచ్చు, దేని గురించి ప్రతి ఒక్క దాని గురించి మనశ్శాంతి లేకపోవడం, టెన్షన్స్, విపరీతమైన stress, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ అధిగమించాలి, నిత్యము సంతోషంగా ఉండాలి అని అంటే ఏం చెయ్యాలి అనేటువంటి సందేహం అందరికీ వస్తుంది. అయితే ఏంటంటే భగవంతుని ఈ దేవుని పూజ చేయండి, ఆ దేవుని పూజ చేయండి, మీ సమస్యలన్నీ తొలగిపోతాయి, మీ సమస్యలన్నీ సాల్వ్ అయిపోతాయి, ఆ మంత్రం జపించండి, ఈ మంత్రం జపించండి, ఆ తర్వాత ఇంత ఖర్చు పెట్టండి, అంత ఖర్చు పెట్టండి అనేటటువంటి రకరకాలైనటువంటి యూట్యూబ్లో చాలా రకాలైనటువంటి కథనాలు వస్తున్నాయండి. కానీ ఈ కథనాలన్నిటికీ చెక్ పెట్టేటటువంటి విషయం నేను ఒకటి చెప్తాను. అదేంటంటే ఆనందం, సంతోషం ఇంకెక్కడో లేదండి, మనలోనే ఉంది. అదేంటండి అలా అంటారంటే మన మనస్తత్వంలోనే ఉందండి ఆనందం, సంతోషం అనేది. ప్రాక్టికల్గా చెప్పాలంటే మటుకు మీకు ఎటువంటి సైకాలజిస్టు, తర్వాత ఏ ఎటువంటి సైకలాజికల్ ట్రీట్మెంట్స్ కానీ అవసరం లేకుండా మీరు నిత్యం సంతోషంగా ఉండేటటువంటి ట్రిక్స్ అనేవి నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే నా అనుభవపూర్వకంగా నేను సాధించినటువంటి ట్రిక్స్. అయితే ఏంటంటే ముందు మనశ్శాంతి ఎక్కడ లోపిస్తుంది మనిషికి? ఫస్ట్ మనం మనశ్శాంతి అనేది లోపించింది ఎదుటి వ్యక్తితో మనం సరిపోల్చుకోవడం ద్వారా మనకి మనశ్శాంతి లోపిస్తుంది. వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళు అంత స్థాయికి వెళ్ళారు, వీళ్ళు ఎంత స్థాయికి వెళ్ళారు, మనం ఎప్పుడు వెళ్తాం, మనం ఎప్పుడు చేస్తాం అనేటటువంటిది కాంపిటేటివ్ స్పిరిట్ అనేది ఉండాలి. అవి ఉంటేనే మనకి ఎదుగుదల సాధ్యం. కోరిక అనేది ఉండాలి, కానీ శృతి మించిన కోరికలు కానీ, శృతి మించినటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు కానీ మనిషి పతనానికి నాంది. అది కూడా మనం ఏంటంటే మనకు మనం పోటీగా నిలబడాలి. ఈ ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాము, ఎందుకన్నా బెటర్గా మనం ఇంప్రూవ్ అవ్వాలి అని కౌంట్ చేసుకోండి. మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం నిరంతర సాధన చేయండి. ఏది ఏ వృత్తిలోనైనా కావచ్చు. మీరు యాదేవి సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత. చాలామంది అంటారు భగవంతుడిని నమస్కరించడం ద్వారానే మనశ్శాంతి వస్తుంది అని చెప్పి. అదేం కాదండి. మనము ఏదైతే ఈ విశ్వంలోని ప్రతి పని యందు కూడా అమ్మవారు ఉన్నారు. కదలిక అని అంటే అమ్మ, అక్కడ ప్రాణం ఉంటేనే కదలిక ఉంటుంది. కాబట్టి ఆ ప్రాణం అనేది, ప్రాణశక్తి అనేది అమ్మవారు, ఆ శక్తి స్వరూపిణి. ఆ శక్తి స్వరూపిణి మనము ఒక విద్యను ఉపాసన చేస్తాం, ఒక విద్యని నేర్చుకుందాము, లేకపోతే ఒక ఇంజనీరింగ్ చేద్దాము, లేకపోతే బీటెక్ చేద్దాము, ఒక డాక్టర్ చే చేద్దాము అనేటప్పుడు మనం ఎప్పుడైతే ఏదైనా విద్య యందు మనం కేంద్రీకృతమై, లేదంటే వ్యాపారం యందు కేంద్రీకృతమై మన పని యందు నిమగ్నం అవుతామో అది కూడా పూజేనండి. దానివల్ల మనం ఎప్పుడు దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తామో మనకి మిగతా ఉన్నేటటువంటి ఆలోచనలన్నీ తగ్గిపోయి ముందు మనల్ని మనము చైనీస్ లా ప్రకారం ముందు మనల్ని మనం మనం పూర్తిగా పనిలో పెట్టేసుకోవాలి. పనిలో పెట్టేసుకోవాలి. మనం మనం మన షెడ్యూల్ అనేది బిజీ చేసుకోవాలి. మన షెడ్యూల్ బిజీ చేసుకున్నాం ఎప్పుడో మనకు మనసు అంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనకు జరిగిపోయిన సిచ్యువేషన్ ప్రతి మనిషిలో కూడా ప్రతి మనిషికి కూడా అనేక రకాలైనటువంటి అవమానాలు జరుగుతాయి. అవమానాల నుంచే మనకి stress, తర్వాత ఈర్ష్య, అసూయ, ద్వేషాలు అవన్నీ కూడా పుట్టుకొస్తాయి. అవమానాలు జరగని మనిషే ఉండడండి. ఆ అవమానాలు జరగడం ద్వారా మరి కొంచెం మనం సాధించడానికి మనకు తొలిమేటు. అవమానం జరగనిది ఎవరికి చెప్పండి? ఆ సాక్షాత్తు శంకరుడి అంతటి వాడికే మరి పరమేశ్వరుడు పరీక్షలు పెట్టాడు కదా. అలాగే ప్రతి మనిషికి కూడా పరీక్షలు ఉంటాయి. ఆ పరీక్షల్లో నెగ్గాలి, మనం మనశ్శాంతిగా ఉండాలి అని అంటే మటుకు మనం ప్రతిదీ కూడా ఓటమిని కూడా ఒక మెట్టుగా మలుచుకొని గెలుపు వైపు పని పయనం సాగించాలి. అలాంటప్పుడు మనం ఏం చేయాలయ్యా అని అంటే మనశ్శాంతి కావాలంటే ఇంకొకరితో కంపేర్ చేయకూడదు, ఫస్ట్ పాయింట్. తర్వాత మనకి గ్రోత్ ఉండాలి. మనకి దే ఏ విషయంలో గ్రోత్ ఉండాలి అని అంటే మనకి సంతోషం అనేది రావాలి. సంతోషం ఎక్కడి నుంచి వస్తుందంటే నీలోనే ఉంటుంది సంతోషం. నిన్ను నువ్వు, నీతో నువ్వు మాట్లాడుకో, నీతో నువ్వు చర్చించుకో, నీతో నువ్వు అనుభవించు. ఆ సాక్షాత్ పరమశివుడు అంతటి వాడే తనలో తను రమిస్తూ ఉంటాడు. తనలో తను రమించడం అంటే ఏటయ్య అంటే తపస్సు ద్వారా అతనిలోని అతను రమిస్తూ ఉంటాడు, నిత్యము ఆనందం పొందుతూ ఉంటాడు ధ్యానం ద్వారా. మీరు కాసేపు ధ్యానం చేయండి. రెండో పాయింట్, ఫస్ట్ పాయింట్ ఏంటంటే కంపారిజన్ చేసుకోకూడదు. రెండో పాయింట్ అంటే ధ్యానం చేయండి. కాబట్టి మీరేంటంటే మీకు ఇష్ట దైవారాధన చేసుకోండి, ఇష్ట దైవారాధన చేసుకోండి. Third point. Second first point comparison చేసుకోకండి. రెండో పాయింట్ ధ్యానం చేయండి. మూడో పాయింట్ ఇష్ట దైవ దైవతారాధన చేసుకోండి. నాలుగో పాయింట్ ఏంటంటే పనిలో నిమగ్నం అవ్వండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో మీ stress ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. stress అనేది ఎలా వస్తుంది? మీరు ఒక కంపేర్ చేసుకుంటే stress వస్తుంది. తర్వాత ఏదైనా మీరు సాధించాలి అనుకునేటప్పుడు మీకు మెంటల్ స్టెబిలిటీ లేకపోతే ఒక కార్యక్రమం చెయ్యాలి అని మీ మనసులో ఉండి అది మీరు సాధించలేకపోతే మీకు stress వస్తుంది. మీకు ఏదైతే చేతనవుతుందో అంటే ప్రతి ఒక్క దీంట్లో కూడా మీకు అనేక రకాలైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఒక వ్యాపారమే చేద్దాం, ఒక ఉద్యోగమే చేద్దాం, లేకపోతే ఒక విద్యను అభ్యసిద్దాం అనుకునేటప్పటికి మనకి ఏదైతే ఇష్టపడతామో ఆ పనిలో మనం సంతోషాన్ని సాధిస్తాం. మనం ఇష్టపడి చేసే పని మనకు కష్టం అనిపించదు కదండి, ఇష్టంగానే అనిపిస్తుంది. ఇంకా చేయాలి, ఇంకా చేయాలనిపిస్తుంది. కొందరు భక్తి పారవశ్యంతో మునిగిపోతుంటారు, భగవంతుని సేవ కోసం ఎంతో సమయాన్ని వెచ్చిస్తారు, అందులోని తృప్తి పొందుతూ ఉంటారు. అలాగే మీకు దేంట్లో తృప్తి కలుగుతుంది అనేది ఆలోచించండి. ఎదుటి మనిషిని ఇబ్బంది పెట్టకుండగా, బాధ పెట్టకుండగా, ఏ ఒక్కరిని ఇంకొక జీవిని ప్రాణాన్ని బాధ పెట్టకుండగా మీరు ఏ రకంగా సంతోషపడతారు? అలాగే మీరు మిమ్మల్ని మీరు వ్యసనంలోనికి తోసుకోకండి. వ్యసనంలోనికి తోసుకుంటే తాత్కాలికమైన సంతోషం మాత్రమే వస్తుంది, ఆ క్షణమే వస్తుంది. ఆ తర్వాత మీ శరీరం ఛిద్రమైపోతుంది, అలాగే మీ ఫ్యామిలీ ఛిద్రమైపోతుంది. కాబట్టి వ్యసనం జోలికైతే పోకండి. మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవటానికి గాను మీరు చేయాల్సినటువంటి పనులు అనేవి మీతో మీరు చర్చించుకోండి. మీతో మీరు మీకు మీరు సమయాన్ని ఇచ్చుకోండి. మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఇప్పుడు ఏ రకంగా ఉన్నారు, నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీకు తెలిసినటువంటి విద్య కానీ, మీకు తెలిసినటువంటి తోచినటువంటి సలహా కానీ అది మీ పక్కనున్న వారికి షేర్ చేయండి. దాని ద్వారా మీకు వాళ్ళు బాగుపడితే మీకు చాలా మనసుకి చాలా అంటే ప్రౌడ్గా ఉంటుంది. చూసావా, నేను ఇచ్చిన సలహా ద్వారా ఇంకొకరు వాళ్ళ లైఫ్ లీడ్ చేయగలుగుతున్నారు అని. కానీ చాలా సంతోషం ఇస్తుంది అది మాత్రం. చాలామంది అనుకుంటారు డబ్బు డొనేట్ చేయండి, లేదంటే సేవ చేయండి, అదే మనకి మనశ్శాంతి ఇచ్చే మార్గం కాదండి. ఎదుటి వాళ్ళకి అవసరమైనటువంటి సలహాని ఇవ్వడం కూడా వాళ్ళ లైఫ్ని నిలబెట్టినట్టు అవుతుంది. అది కూడా ట్రై. నాకు తెలిసిన చిట్కాలు అయితే ఈ ఐదు చిట్కాలు చెప్పానండి మీకు. మీకు అందులో నచ్చినవి మీరు ఫాలో అవ్వండి. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి.